ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన శారీరక ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉండగలరు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగిన కానీ ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఎక్కువగా ధనప్రాప్తి కలగగలదు. అమితమైన ఆనందం, సంతోషం కలిగి ఉంటుంది. ఏ పనిలోనైనా ఉన్నా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కుజగ్రహచార స్థితి వలన ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉండగలరు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. చంద్రగ్రహచార స్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రాహు యొక్క గ్రహ బలం చేత కొద్దిగా సుఖం చేకూరగలదు. దూరం బంధువుల కలయిక, మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడుట, దైవ సంబంధమైన కార్యక్రమంలో బిజీగా ఉండుట మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యవహార వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి ఫలితాలు అనేటివి రాగలవు. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion design, tailoring, embroidery, మగ్గం మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు electrical, computer, engineering, welding, winding ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇటువంటి రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఈరోజు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి రాహువు మరియు కేతువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున రాహువు మరియు కేతు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి మినుములు, ఉలువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.